miryalaguda పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లము, అదేవిధంగా వార్డు ఇన్ఛార్జీలను కూడా అందరం కలిసి వచ్చి ఆర్డీఓ గారికి కేసీఆర్ కళాభారతి విషయమై ఒక వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కళాభారతి అనేది జైపాల్ రెడ్డి గారు పట్టణ శాఖ అభివృద్ధి మంత్రిగా ఉన్నప్పుడు కళాభారతి పేరుతో ఈ దీన్ని శాంక్షన్ చేయటం జరిగింది. కానీ ఈ కేసీఆర్ ప్రభుత్వం, ఈ గులాబీ నాయకులు అందరూ కూడా కలిసి ఆ పేరును తుంగలో తొక్కి ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ రావడానికి వారం రోజుల ముందు కేసీఆర్ కళాభారతిగా పేరు నామకరణం చేయటం జరిగింది. చాలా అనైతికమైనటువంటి చర్య. దీనికి వచ్చినటువంటి ఫండ్లు కానీ, అదేవిధంగా దానికి అభివృద్ధి కోసం వచ్చినటువంటి నిధులన్నీ కూడా మినీ రవీంద్ర భారతి పేరు మీదుగా, అదేవిధంగా కళాభారతి పేరు మీదుగానే వచ్చాయి. ఎందులో కూడా కేసీఆర్ కళాభారతి అనే పేరు లేనే లేదు. టిఆర్ఎస్ కార్యకర్తలతో కుమ్మక్కై ఆ అత్యుత్సాహంతో దానికి కేసీఆర్ అనే నామకరణం చేసి చట్ట వ్యతిరేకమైనటువంటి పని చేసిండు. చట్టపరమైన చర్యలు తీసుకొని వెంటనే ఆ కేసీఆర్ కళాభారతి పేరు మార్చాలని చెప్పి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఆర్డీఓ ఆఫీసులో గత ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాల గురించి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇస్తేందుకు ఇచ్చేసిన టౌన్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ చేరడం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎలక్షన్ల ముందు టిఆర్ఎస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే గారు కాంట్రాక్టర్ తో కుమ్మక్కై కళాభారతి పేరు మీద ఉన్నటువంటి మినీ రవీంద్ర భారతిని కేసీఆర్ కళాభారతి అని చెప్పేసి పేరు మార్చడం జరిగింది. అప్పుడే మేమందరం కూడా ఆ రోజు మున్సిపల్ కమిషనర్ కి కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ అధికార దాహంతో మమ్మల్ని అందరినీ కూడా లెక్క చేయకుండా ఆ రోజు ఆ బోర్డు అలాగే పెట్టారు. తెలంగాణ ఏర్పడక ముందుకు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు జైపాల్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి నిధులు విడుదల చేస్తే కళాభారతి పేరు మీద ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే నిధులు ఎక్కువగా వచ్చి ఆ రవీంద్ర భారతి దాదాపుగా ఎనభై శాతం పూర్తయితే గత ప్రభుత్వం కాలయాపన చేస్తూ నిధులు సరిగా ఇవ్వకుండా అరకొరగా నిధులు ఇచ్చి ఆ రవీంద్ర భారతిని ఇన్కంప్లీట్ గా చేసి లాస్ట్ మూమెంట్ లో కంప్లీట్ చేసి కేసీఆర్ కళాభారతిగా మార్చారు. కావున ఈ రోజు ఇమ్మీడియట్ గా ఇప్పుడు ఎలక్షన్ కండక్ట్ కోడ్ ఆఫ్ కూడా ఉన్నది. ఇమీడియట్ గా కేసీఆర్ పేరును తొలగించాలి, మినీ కళాభారతి గారిని ఉంచాలని చెప్పేసి ఈ రోజు మేము అందరం కోరటం జరిగింది.
కళాభారతి మినీ రవీంద్ర భారతిని గతంలో ఎన్నికల షెడ్యూలు విడుదల గంటల ముందు కేసీఆర్ కళాభారతిగా అనైతికంగా పెట్టిన బోర్డుని తొలగించాలనే విషయంపై ఆర్డీఓ గారికి వినతి పత్రం కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు జైపాల్ రెడ్డి గారు రెండు కోట్ల నిధులతోటి ఆనాడు ఈ విధంగా గొప్పగా మన miryalaguda పట్టణంలో ఉండాలి, రవీంద్ర భారతి మాదిరిగానే మినీ రవీంద్ర భారతి అని హైదరాబాద్ లెవెల్లో ఉండాలని చెప్పి ఆ కళాభారతిని ప్రారంభించడం జరిగింది. కేసీఆర్ కళాభారతి అని అనైతికంగా పెట్టిన బోర్డుని సత్వరమే తీసేయాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా కలిసికట్టుగా పనిచేసి స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారిని ఏ విధంగా అయితే గెలిపించుకున్నామో వారిని యాభై వేల పైచిలకు మెజార్టీతో గెలిపించుకున్నాం. రాబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా కుందూరు రఘువీరెడ్డి గారిని miryalaguda నియోజకవర్గం నుంచి లక్ష మెజారిటీ ఇచ్చి మేము వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోబోతా ఉన్నాం. ఈ ప్రాంతంలో miryalaguda పట్టణంలోనే అందరు కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు మీ అందరం కూడా ఏకతాటిపై నిలబడి ఎంపీ గారితో పాటు కూడా స్థానిక సంస్థల ఎన్నికలను కూడా గెలిపించి వారికి పెద్దలు జానారెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని మేమందరం కూడా తీర్మానం చేసుకోవడం జరిగింది. అలాగే నిన్న మొన్న కేసీఆర్ గారు వచ్చి వర్షపాత పరిస్థితుల్లో రైతులు అక్కడక్కడ పంటలు ఎండిపోతే ఆయన ఏదో కాంగ్రెస్ పార్టీ కావాలి చేరగంతని ఇవ్వలేదని అసమర్థ మాటలు మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా కేసీఆర్, వర్షాకాలంలోనే నువ్వు వర్షాకాలంలోనే పంటలకు ఎందుకు నీరు వేయలేరో అదే రైతులు నిలదీసి అడుగుతున్నారు. వారికి సమాధానం చెప్పి నువ్వు ముందుకు రావాలి. కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలు మోసం చేయలేరు. ప్రజలు మీ నాటకాలను అన్ని గ్రహించినారు.
ఆర్డీఓ ఆఫీస్ లో ఆర్డీఓ గారికి కళాభారతి పేరుని కేసీఆర్ కళాభారతిగా మార్చినటువంటి గత పాలకుల యొక్క దుశ్చర్యని ఖండిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. మీకు కేసీఆర్ మీద ప్రేమ ఉంటే మీకు అన్న పిల్లలకు కేసీఆర్ పేరు పెట్టుకోండి తప్ప, ఇది ఆనాడు జైపాల్ రెడ్డి గారు కళాకారుల కోసం ఆయన డబ్బులను వెచ్చించి ఇచ్చి కళాభారతి నిర్మాణం కోసం మినీ రవీంద్ర భారతి కోసం వాళ్ళు ఇస్తే ఎవరో కన్న పిల్లలకు మీరు పేరు పెట్టుకున్నట్టు ఈరోజు కేసీఆర్ పేరు పెట్టుకోవడాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో బిఎల్ఆర్ గారిని ఏ విధంగా గెలిపించినామో అదే రకంగా రఘువీరన్నను కూడా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఈ రోజు miryalaguda పట్టణంలోని ఆర్డీఓ గారి ఆఫీస్ నందు మెమోరాండం ఇవ్వడం కోసం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ పెద్ద ఎత్తున కదిలి రావడం జరిగింది. రెండు వేల ఐదో సంవత్సరం నేను కౌన్సిలర్ గా ఉన్న పీరియడ్ లో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు సూదిని జైపాల్ రెడ్డి గారు ఆ రోజు నల్గొండ జిల్లాలో అన్ని పట్టణాలకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి, మినీ రవీంద్ర భారతిలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజు నిధులు కూడా కేటాయించడం జరిగింది.
అప్పటి నుంచి పనులు జరుగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పట్టించుకోవడం మానేసి మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లకి వారం రోజుల ముందులో కేసీఆర్ గారు వస్తున్నారు, అన్ని శంకుస్థాపనలు కేటీఆర్ గారి ద్వారా చేపిస్తాము, పెద్ద మీటింగ్ పెడుతున్నాం అని చెప్పి ప్రచారం చేసుకోరు. కాంట్రాక్టర్ తో కుమ్మక్కయి దాన్ని కళాభారతిని పక్కన కేసీఆర్ అని తగిలిచ్చారు. ఆర్డీఓ గారిని ఆ పేరును తొలగించవలసిందిగా, ఎలాగో ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది కాబట్టి అలాంటి పేర్లు కూడా ఉండకూడదు.
మరి ఏదైతే మినీ రవీంద్ర భారతి రెండు వేల పదిహేనులో జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. మరి దాన్ని వీళ్ళు అబద్ధపు మాటలు చెప్పి కేసీఆర్ కళాభారతి అని పేరు మార్చి, మరి miryalaguda మాజీ శాసనసభ్యులకు సిగ్గని ఉండాలి, ఎవరైనా బతుకున్న మనుషులకి కేసీఆర్ కళాభారతి అని పెడతారా? ఆ మొత్తం అది శాంక్షన్ అయిందేమో కాంగ్రెస్ ప్రభుత్వంలో, మొత్తం అండర్ గ్రౌండ్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయింది. మరి దీన్ని మొత్తం వీళ్ళు ఏదో చేసినట్టు మసిపూరి మారడికాయ కట్టినట్టు మొత్తం అబద్ధపు మాటలు, మొత్తం అబద్ధపు అభివృద్ధి చేసి మరి పేరు మార్చాలని ఒక ప్రయత్నం చేస్తారు. మరి ఆడియో గారికి అలా మెమోరాండం ఇచ్చిన ఆ పేరు తీసేసి ఏదైతే మినీ రవీంద్ర భారతి ఉందో పేదలు, బడుగు బలహీన వర్గాల ఎవరైతే కళాకారులు ఉంటారో వాళ్ళ కోసం అది చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళే దాంట్లో వాళ్ళని కళను నిరూపించాలని కోరుకుంటూ మరి ఆడియో గారు దీన్ని కలెక్టర్కి పంపించి సీఎంఓకి పంపించి ఈ పేరు మార్పిడి చేయాలని కోరుకుంటూ.
పార్టీ టౌన్ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు miryalaguda లో ఉన్నటువంటి మినీ రవీంద్ర భారతిని కేసీఆర్ పేరును ప్రకటించడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి ఈ రోజు మన ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నిజంగా ఎంత దురంకాలమైన పాలన అంటే ఒకటి మనం అనుకోవడానికైనా కనీసం ఉండాలి. ఎలాంటి మున్సిపల్ కమిషన్ లేకుండా, ఎలాంటి జీవోలు లేకుండా, ఎలాంటి కలెక్టర్ గారికి గారికి కావచ్చు, ఆర్డీఓ గారికి కావచ్చు, స్థానిక కమిషనర్ గారికి కావచ్చు, ఎలాంటి తీర్మానాలు చేయకుండా, ఎలాంటి జీవోలు చేయకుండా ఒక వ్యక్తి పేరు మీద నేనున్నానని చెప్పి ద్రోణకారణ పాలనతోటి ఈ రోజు కేసీఆర్ పేరును పెట్టడం చాలా పొరపాటు. గతంలో ఉన్నటువంటి పాలకులు ఎన్నో భూ కబ్జాలు చేశారు. ఈ యొక్క మన నలభై ఎనిమిది వార్డులో ఆ భూ కబ్జాలు అంటే కూడా మన కళ్ళ కళ్ళకు అద్దుకున్నట్టు కనబడుతున్నాయి. మన